నారా భువనేశ్వరికి కుప్పం టీడీపీ నేతలు ఘన స్వాగతం. కర్ణాటక ఏపీ సరిహద్దు ప్రాంతానికి చేరుకున్న శ్రీమతి నారా భువనేశ్వరి భువనమ్మకు ఘన స్వాగతం పలికిన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు. కెంపాపురం బోర్డర్ ప్రాంతానికి పెద్ద ఎత్తున చేరుకున్న టీడీపీ శ్రేణులు ఒక్కొక్కరిని పలకరిస్తూ ముందుకు సాగుతున్న భువనేశ్వరి. భువనేశ్వరి వెంట కుప్పంకు బయలుదేరిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు. మరి కాసేపట్లో కుప్పం నియోజకవర్గానికి చేరుకోనున్న భువనేశ్వరి.
మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు దయచేసి అందరూ సహకరించాలి. మగవాళ్ళందరూ కూడా కూర్చోండి, దయచేసి ఎవరు నెట్టుకోవద్దు. దయచేసి
ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కానీ ఆడబిడ్డలు కానీ ప్రతి ఒక్కరు బయటకు వచ్చి పోరాడారంటే మీ అందరికీ ఆ నాయకత్వం మీద ఉండే నమ్మకం, భరోసా మీ అందరికీ. అట్లానే కుప్పం ప్రజలు కూడా
గ్రామంలో ఏర్పాటు చేసుకున్నాం. ఇంత అద్భుతంగా వచ్చి ఇంత అపూర్వ స్వాగతం పలికిన తెలుగు మన కుప్పం ముద్దుబిడ్డ, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ, మన అమ్మ నారా భువనేశ్వరమ్మ ఈరోజు కుప్పం నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా.
అయినా చేయొచ్చు, వాళ్ళే గెలుస్తారని. కానీ మన భారతదేశం, ఆంధ్రప్రదేశ్ ప్రజల స్వాతంత్రం ఉన్న రాజ్యం, దేశం. అట్లాంటి దేశంలో అట్లాంటి ప్రజల్ని స్వేచ్ఛ లేకుండా మాట్లాడటానికి కానీ దేనికి కానీ భయంతో వాళ్ళని భయపెట్టించి వాళ్ళని ముందుకు తీసుకెళ్లకుండా వాళ్ళు కావాల్సిన అరాచకాలు చేసి మిమ్మల్ని భయపెట్టించారు. కానీ ప్రజలు, అదే స్వాతంత్ర ఉద్యమం అంటే నెమ్మదిగా వాళ్ళు వచ్చి ఎవరితో ఏమి చెప్పకుండా మీ ఓటుతో why not seventy five అనే వాళ్ళని కిందకి దించి మీ ప్రజల ప్రభుత్వం అనేది మీరు తీసుకొచ్చారు. యావత్ భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రం ఏంటి అనేది మీరు చూపించారు. అది మన ఆంధ్రప్రదేశ్ ప్రజల గొప్పదనం అంటాను. తర్వాత నేను నిజం గెలవాలి అనే ఆ ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు, నేను కుప్పంకి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానం, ప్రేమ, ఆదరణ నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చానంటే అది మీరు నాకు ఇచ్చిన ప్రేమ, నాకు ఇచ్చిన ధైర్యం. నేను ఇట్లా మీ ముందుకు వచ్చాను.